Praise the Lord. ఈ దిన జీవవాక్కు సామెతల గ్రంథదానం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడిన తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. గడిచిన రాత్రంతా కూడా చక్కటి నిద్రను మాకు కలగజేసి ఈ ఉదయకాల సమయంలో ప్రభా తండ్రి నీ వాక్యాన్ని వినగలుగుటకు నీ కృపను అనుగ్రహించినందు బట్టి స్తోత్రాలు. ఈ దినము నుండి నైనా మేము సామెతల గ్రంథాన్ని మొదలుపెట్టుచుండగా తండ్రి మాకు కావలసిన జ్ఞానం దయచేయండి. శ్రద్ధగా వినగలుగుటకు నీ కృప దయచేయండి. నీ యందు భయము భక్తి కలిగి అయా తండ్రి జాగ్రత్తగా నీ వాక్యాన్ని విని ఆ వాక్యానుసారం నడవటానికి నీ కృప దయచేయమని అడుగుచున్నాం. వినగలిగిన చెవులను గ్రహించగలిగిన మనసును మాకు దయచేయమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని కుమారుడా కుమార్తె, ఈ పుస్తకంలో సామెతలను చాలా మటుకు సొలొమోను రాశాడు. వేరే వాళ్ళు కూడా కొన్ని సామెతలు రాశారు. సొలొమోను క్రీస్తు పూర్వం 970 930 మధ్య రాజ్యపాలన చేశాడు. అందుచేత చాలా మటుకు ఈ సామెతలన్నీ ఆ కాలంలో రాసినవై ఉండాలి. మొదటి అధ్యాయం 2 నుండి 6 వచనం చదవగా అక్కడ మనకు సొలొమోను స్వయంగా ఈ సామెతలు ఎందుకు రాశాడో తెలుస్తుంది. ముఖ్యమైన కారణం ఏంటంటే వీటి ద్వారా మనం ఈ అనుదిన జీవిత వ్యవహారాల్లో ఎలా ప్రవర్తించాలో తెలుస్తుంది. కేవలం తెలుసుకుని ఉండడం ముఖ్యం కాదు, తెలుసుకున్న వాటిని ఆచరణలో పెట్టాలి. అయితే సొలొమోను తానే కొన్నిసార్లు ఈ సూత్రాలను అనుసరించకపోవడం శోచనీయం. రాజులు మొదటి గ్రంథం 11వ అధ్యాయం 1 నుండి 6 వచనములలో చదవండి. ఈ లోకంలో ఎలా జీవించాలో, ఎదురయ్యే అనేక రకాల పరిస్థితులలో ఎలా ప్రవర్తించాలో ప్రజలు తెలుసుకోవాలని అతడు ఆశించాడు. మొదటి అధ్యాయం 7వ వచనంలో మరో ముఖ్య విషయాన్ని సూచించాడు. అది దేవుని పట్ల భయభక్తి. ఈ పుస్తకం అంతటిలో జ్ఞానం గల వారికి జ్ఞానం లేని వారికి మధ్యనున్న వ్యత్యాసాన్ని వివరించడమైంది. జ్ఞానం గలవారు దేవుని భయభక్తులు కలిగి ఆయన మార్గాలలో నడుస్తారు. జ్ఞానం లేని వారైతే దేవునికి భయపడక వారి సొంత మార్గాల్లో నడుస్తారు. యథార్థమైన జ్ఞానం నీతి న్యాయాల అనుసరణలో ఫలిస్తుంది. జ్ఞానం లేకపోవడం పాపానికి దారితీస్తుంది. ఒక విధంగా చూస్తే దుర్మార్గమే జ్ఞానహీనత అని, జ్ఞానమే నీతి న్యాయాలని మనం చెప్పుకోవచ్చు. ఈ సామెతల గ్రంథాన్ని మనం చదువుతూ ఉన్నప్పుడు జ్ఞానమే ఒక వ్యక్తిగా మనతో మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 24 వచనం చూస్తే అక్కడ క్రీస్తు దేవుని శక్తియు జ్ఞానమునై ఉన్నాడని చదువుతాం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువే ఒక వ్యక్తిగా మనతో మాట్లాడుతున్నాడని భావించి ఎంతో భయభక్తులతో ఈ యొక్క సామెతల గ్రంథాన్ని ధ్యానిద్దాం. రండి, మీ బైబిల్ను తెరవండి. ఈరోజు మనం సామెతల గ్రంథం మొదటి అధ్యాయం 1 నుండి 7 వచనంలో చదువుకొని ధ్యానిద్దాం.
దావీదు కుమారుడును ఇశ్రాయేలు రాజునైన సొలొమోను సామెతలు. జ్ఞానమును ఉపదేశమును అభ్యసించుటకును, వివేక సల్లాపములను గ్రహించుటకును, నీతి న్యాయ యథార్థతను అనుసరించుట యందు బుద్ధి కుశలత ఇచ్చు ఉపదేశం నందుటకును, జ్ఞానం లేని వారికి బుద్ధి కలిగించుటకును, యవనులకు తెలివియు వివేచనయు పుట్టించుటకును తగిన సామెతలు. జ్ఞానం గలవాడు విని పాండిత్యం వృద్ధి చేసుకొనును, వివేకం గలవాడు ఆలకించి నీతి సూత్రములను సంపాదించుకొనును. వీటి చేత సామెతలను, భావసూచక విషయములను, జ్ఞానుల మాటలను, వారు చెప్పిన గూఢ వాక్యములను జనులు గ్రహించుదురు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము, మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించుదురు. రాజులు మొదటి గ్రంథం 4వ అధ్యాయం 32వ వచనం ప్రకారం సొలొమోను మొత్తం 3000 సామెతలు పలికినట్లు మనం గ్రహించగలం. అయితే ఈ పుస్తకంలో 1000 సామెతలు కనిపిస్తున్నాయి. అందులోనూ అన్ని సొలొమోను పలికినవి కావు. 30 మరియు 31 అధ్యాయాలలో మొదటి వచనం చదవండి. అంటే సొలొమోను సామెతలెన్నో కాలగర్భంలో కలిసిపోయినట్లు అర్థమవుతున్నది. సొలొమోనుకు మానవ మాత్రులెవరికి లేని వివేచనా శక్తి, జ్ఞానం ఉన్నాయి. రాజులు మొదటి గ్రంథం 3వ అధ్యాయం 10 నుండి 12 వచనం చూస్తే అక్కడ ఈ వివేచనా శక్తి, జ్ఞానం దేవుని నుంచి ప్రత్యేకంగా అతనికి వచ్చినవని గ్రహించగలరు. ఈ పుస్తకంలో రాసి ఉన్న సొలొమోను సామెతలను దేవుని ఆత్మే ఎన్నుకొని మన ఉపదేశం కోసం రాయించాడు. ఇంతకు మునుపు చెప్పుకున్నట్లే సొలొమోను ఈ సామెతలు చెప్పడానికి పరిశుద్ధాత్ముడు వాటిని బైబిల్లో మన కోసం రాయించడానికి గల కారణాలు కొన్ని ఇక్కడ కనిపిస్తున్నాయి. ముఖ్యమైన కారణం ఏంటంటే వీటి ద్వారా మనం ఈ అనుదిన జీవిత వ్యవహారాల్లో ఎలా ప్రవర్తించాలో తెలుస్తుంది. కేవలం తెలుసుకుని ఉండటం ముఖ్యం కాదు, తెలుసుకున్న వాటిని ఆచరణలో పెట్టాలి. అయితే రాజుల మొదటి గ్రంథం 11వ అధ్యాయం మొదటి ఆ రోజు చదివితే అక్కడ సొలొమోను తానే కొన్నిసార్లు ఈ సూత్రాలను అనుసరించకపోవడం చూస్తే శోచనీయంగా ఉంటుంది. ఈ సామెతలు తెలివి తక్కువ వారికి బుద్ధిని కలిగిస్తాయి. దేవుని వాక్కు మన పాలిట తిరుగులేని జ్ఞాననిధి. వాక్కును నమ్మి మన హృదయాల స్వీకరించి ధ్యానించుకుంటూ దాని ప్రకారం చెయ్యాలి. దేవుని వాక్కుల వల్ల వయసులో చిన్నవారికి సైతం జ్ఞానం అబ్బుతుంది. సామెతల పుస్తకంలోని ఉపదేశాలు చాలా వరకు యువకులను ఉద్దేశించి రాసినవి. 7వ వచనంలో అసలైన విషయానికి వచ్చేశాడు సొలొమోను. దేవుని పట్ల గౌరవపూర్వకమైన భయం, భక్తిభావం లేకుండా నిజమైన జ్ఞానం అసాధ్యం. అలాంటి భయభక్తులు లేకపోతే దేవుని దృష్టిలో జ్ఞానం అనిపించుకునే దాన్ని కనుచూపు మేరకైనా చేరలేం.
ఇలాంటి భయభక్తులు లేని వారు విద్యావంతులే ఉండవచ్చు, మేధావులు ఆరితేరిన వారే ఉండవచ్చు, ఒకవేళ బైబిల్ కూడా వారికి బాగా తెలిసి ఉండొచ్చు. అయితే వారికి జ్ఞానం ఉన్నట్టు కాదు. యెహోవా మీది భయభక్తులు అనే మాటలు, అలాంటి అర్థాన్నిచ్చే మాటలు సామెతల గ్రంథంలో 14 సార్లు కనిపిస్తాయి. ఇది పుస్తకానికి కీలకమైన అంశం. తత్వశాస్త్రము, వేదాంతం, ముఖ్యంగా అద్వైత వేదాంతం వివరించే జ్ఞానానికి బైబిల్ వివరించిన జ్ఞానానికి ఎంత వ్యత్యాసం ఉందో జాగ్రత్త గమనించండి. అయితే మూర్ఖులు జ్ఞానాన్ని తిరస్కరిస్తారు. దేవునిపై భయభక్తులు గాని తద్వారా కలిగే జ్ఞానాన్ని గాని మూర్ఖులు పట్టించుకోరు. తమ కోరికలను మాత్రం తీర్చుకుంటూ ఇష్టం వచ్చిన రీతిలో ప్రవర్తించాలని వారి ఆశ. సామెతల గ్రంథంలో ఎక్కడికక్కడ మూర్ఖులకు జ్ఞానులకు తేడా చెబుతూ ఉండడం కనిపిస్తుంది. ఇక్కడ మూర్ఖులు అంటే దుర్మార్గులు, జ్ఞానులు అంటే న్యాయవంతులు. పాపం చేయడం మూర్ఖత్వం, నీతి న్యాయాలతో బ్రతకడం జ్ఞానయుక్తం. దేవుడు ఈ కొద్ది వచనాలను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నిన్ను స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం, నీ నామానికే మహిమ చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, ఈ రోజు నుంచి మేము మొదలు పెట్టుకున్న సామెతల గ్రంథాన్ని బట్టి నీకు స్తోత్రాలు. అయ్యా, మీ సహాయం లేకుండా, మీ కృప లేకుండా ఈ యొక్క సామెతల గ్రంథాన్ని మేము ముందుకు నడిపించలేం. కాబట్టి అయ్యా, నీ కృప కొరకు ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. ఈ యొక్క అధ్యాయమంతా కూడా ప్రభా తండ్రి నీ మహిమార్థమై ధ్యానించుకుంటూ తండ్రినైనా జ్ఞానం అంటే ఏమిటో, ఏ విధంగా ప్రభా మేము నీ యందు భయభక్తులు కలిగి జీవించాలో నేర్చుకుని వాటిని మా ఆచరణలో పెట్టి నీకిష్టమైన బిడ్డలుగా నీ హృదయానుసారాలుగా జీవించటానికి నీ కృప దయచేయమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. తండ్రి, ఎందరైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలోనైనా ఏ సమస్యలైతే, ఏ కష్టాలైతే ఉన్నాయో ఆ కష్టాల నష్టాలన్నిటి నుంచి విడిపించండి. అనేక మంది అనేక రకాల సమస్యలతో బాధపడుతున్నారు. కొన్ని బయటికి చెప్పుకొనివి, చెప్పుకునేవి. తండ్రి, ఎవరికి చెప్పుకోవాలో తెలియదు, చెప్పుకుంటే ఏమవుతుందో తెలియక మానసికమైన ఒత్తిడులతో తమ బ్రతుకును భారమైపోయి ఇక చావడం తప్ప ఏ దిక్కు లేదనుకుంటున్న వారు ఉంటున్నారు. వారందరినీ కూడా ఆ భయంకరమైన ఒత్తిడుల నుంచి, సమస్యల నుంచి విడిపించమని అడుగుచున్నాం. అది ఏ పాటిదైనా నీకు అసాధ్యమనేదంటూ ఏది లేదు కదా ప్రభువా. సమస్తమును సాధ్యమే కాబట్టి మీరు కాపాడి విడిపించమని అడుగుచున్నాం.
ఎందరైతే ప్రభా తండ్రి తమ ప్రార్థన అవసరతలు కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారయ్యా, వారి అవసరతలన్నిటినీ తీర్చండి అయ్యా. వారి అవసరతలన్నీ తీర్చి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. ముఖ్యంగా గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు అనేక మంది ఉంటున్నారయ్యా. వారందరినీ ప్రత్యేక జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారి యొక్క ప్రతి అవసరతలో మీరు తోడుగు నడిపించండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి అయ్యా తండ్రి. ముఖ్యంగా తండ్రి మరి ఎంతోమంది నీ సేవకులు ప్రభా అలు పెరగక తండ్రినైనా ఇదిగో తండ్రి శ్రమనక కష్టం నష్టం ఏదైనా సరే భరిస్తూ ముందుకెళుతూ నిస్వార్థ భారంతో వెళుతూ అనేక మందిని నీ వైపు లాగుతుండగా అయ్యా వారికి సహాయం చేయండి. కొన్ని చోట్ల ప్రభా వారు చంపబడుతున్నారు, ఈడవబడుతున్నారు, కొయ్యబడుతున్నారు అయ్యా తండ్రి, అవమానించబడుతున్నారు, నిందలు వేయబడతా ఉంటున్నారు. తండ్రి నీ కృప లేకపోతే వారు క్షేమంగా ఉండలేరయ్యా. నీ కృప చూపించమని అడుగుచున్నాం తండ్రి, సహాయం చేయమని అడుగుచున్నాము తండ్రి. అయ్యా నీ కృపాబలం జ్ఞానంతో నింపమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. అంతేకాకుండా ప్రభా కోత విస్తారంగా ఉంది ప్రభా, కానీ నిజమైన పనివారు లేరు ప్రభా. కాబట్టి తండ్రి మరి నిజమైన పనివారి నిమిత్తమే ప్రార్థన చేస్తున్నాం, కృప చూపించమని అడుగుచుంటున్నాం. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. అలాగే తండ్రినైనా మరి మా దేశపు అధికారులు జ్ఞాపకం చేసుకొనైనా చక్కని పాలన అందించటానికి అయ్యా తండ్రి మీరు వారికి జ్ఞానం దయచేయమని, మీ పరలో జ్ఞానం దయచేయమని అడుగుచుంటున్నాం. అలాగే ప్రభా మరి అంతేకాకుండా ప్రభా బలహీనులను బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తండి, దిక్కులేని వారు, విధవరాలు, అనాథలు, వృద్ధాశ్రమాలు ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని తండ్రి వారిని కాపాడమని అడుగుచున్నాము తండ్రి. కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు అనేక మంది ఉంటున్నారయ్యా, మీరు కృప చూపించమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. అంతేకాకుండా ప్రభా ఈ దినపు దీవెనలు మాకు తోడుగా ఉంచండి. ఈ దినం ఎంతమంది అయితే వారి వారి ప్రయాణాల్లో ఉంటున్నారో వారి ప్రయాణాలు సురక్షితం చేయండి, వారి పనిబాట్లు మీరు తోడుగా నడిపించండి అయ్యా. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ప్రభా జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాలు మీరిచ్చిన నూతన దయాకిరీటాలు బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సహాయం చేయండి ప్రభా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ప్రభా తండ్రి ఇదిగో తండ్రి బిడ్డలు ఎవరైతే తండ్రినైనా తమ యొక్క సమస్యల విషయమై అయ్యా తండ్రి మొరపెడుతున్నారో వారన్నిటికీ మీరు జవాబిస్తున్నందు బట్టి నీకే కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాం. ముఖ్యంగా తండ్రి బలహీనతలో ఉంటున్నారయ్యా, వ్యసనాలలో ఉంటున్నారయ్యా, వారందరిని విడిపించండి. అవన్నీ ఒక దురాత్మ శక్తులు ప్రభా, వాటిని తండ్రి పట్టి పీడిస్తున్నారు ప్రభా, కృప చూపించండి అయ్యా, సహాయం చేయండి, విడిపించండి, నెమ్మది దయచేయమని అడుగుచున్నాం. సమస్తము ప్రభా నీ పాదాల చెంత పెడుతున్నాం, కృప చూపండి, సహాయం చేయండి. మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.